ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, కొత్త పథకం ప్రారంభం, గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు అనేది వీడియో రూపంలో చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ అన్ని మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం సమాచారాన్ని. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారనమాట. దళిత బంధు ప్లేస్ లో అంబేద్కర్ అభయహస్తం అమలు చేయాలని రేవంత్ సర్కారు యోచిస్తుంది. ఈ పథకం ద్వారా ఒక్కొక్కరికి 12 లక్షల రూపాయలు అయితే ఇవ్వనుంది. దీనిపై కసరత్తు మొదలుపెట్టింది. త్వరలోనే కొత్త గైడ్ లైన్స్ అయితే రాబోతుంది అనమాట. కలెక్టర్ ఆధ్వర్యంలో లబ్ధిదారులు ఎంపిక చేయనున్నారు. ఇక గత ప్రభుత్వంలో అనర్హులకు, బీఆర్ఎస్ వాళ్లకు దళిత బంధు ఇచ్చారనే ఆరోపణలు వచ్చిన విషయం కూడా తెలిసిందే. 10 లక్షల్లో ఎమ్మెల్యేలు సగం తీసుకునేవారని విమర్శలు కూడా ఉన్నాయి. ఈసారి పకడ్బందీగా పథకం అమలు చేయాలని ప్రణాళికలు రూపొందిస్తుంది ప్రభుత్వం. వయసు, ఆదాయం, ఆస్తి పరిగణలోకి తీసుకొని లబ్ధిదారులను అయితే ఎంపిక అయితే చేస్తుంది. మరో పథకం వచ్చేసి ఏదైతే తెలంగాణలో ఎన్నో కొన్ని ఏండ్లుగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిలిచిపోయింది. దీంతో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు కొత్త రేషన్ కార్డులకు జారీపై దృష్టి సాధించిందనమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావాణి కార్యక్రమంలో ఏర్పాటు చేసి దరఖాస్తులను స్వీకరించింది. అధికారులు అర్హుల ఎంపిక ప్రక్రియ కూడా స్టార్ట్ అయి చేసినట్లు తెలుస్తుంది. ఇక క్రమంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముందడుగు వేసి కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కీలక ప్రకటన చేశారనమాట. ఆయన మీడియాతో మాట్లాడుతూ అర్హులకు ఎంపిక ప్రక్రియ జరుగుతుందని, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని కూడా చెప్పారు. 3 ఏళ్లలో తన సొంత నియోజకవర్గంలో పాలేరులో ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని కూడా చెప్పారు. వచ్చే నెల నుండి రైతులకు రుణమాఫీ ప్రక్రియ చేస్తామని, త్వరలోనే అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి పెన్షన్లు అందిస్తామని కూడా తెలియజేశారు.